హలో ఆల్, మైసూర్లో చూడవలసిన 4 బెస్ట్ ప్లేసెస్ గురించి మీకు ఈ వీడియోలో చెప్తున్నాను. మైసూర్ అంటేనే సిటీ ఆఫ్ palace అంటారు. మేము ఫస్ట్ బెంగళూరు టు మైసూర్ మేము వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయింది. ఆఫ్టర్నూన్ 11కి ఈ టైంకి మేము Mysore palace రీచ్ అయ్యాము. Mysore palace one of the best palace in the world అంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. బయట ఆర్కిటెక్చర్ ఎంత బాగుంటుందో లోపల ఇంటీరియర్ కూడా చాలా బాగుంటుంది. ఈ Mysore palace visiting times morning 10 to evening 5:30 వరకు ఉంటుంది. ఎవ్రీడే ఉంటుంది. దీనికి ఫీజు వచ్చేసి పెద్దవాళ్ళకైతే 100 రూపీస్ లోపలికి వెళ్ళడానికి. Mysore palace లోపల కూడా మనం విజిట్ చేయొచ్చు. చిన్నపిల్లలకి 7 to 12 years లోపు వాళ్ళకి 50 రూపీస్ ఉంటుంది. 7 బిలో ఏజ్ ఉంటే ఫ్రీగా మనం విజిట్ చేయొచ్చు. మనం ముందే అన్నీ కింద బ్యాగ్స్ ఏమైనా ఉంచుకోవచ్చు. పెద్దవి ఉంటే హ్యాండ్ బ్యాగ్స్ అయితే అలా ఉంటుంది. ఫోన్స్ కూడా ఎలా ఉంది. మన చెప్పులు మాత్రం ఈ ప్యాలెస్లోకి వేసుకొని వెళ్ళకూడదు. బయటే వాళ్ళే ఉంచుతారు చెప్పులు. ఒక స్లిప్ ఇస్తారు. స్లిప్ లాస్ట్లో వెళ్ళేటప్పుడు ఇచ్చేస్తే మన స్లిప్పర్స్ ఇచ్చేస్తారు. ఇంకా ఇది చాలా బాగుంటుంది. లోపల ప్రతిదీ హిస్టరీ మనకి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి రాసి ఉంచుతారు. మనకి గైడ్ కావాలంటే గైడ్ని కూడా తీసుకొని వెళ్ళొచ్చు. లేకపోతే మనం మామూలుగా వెళ్ళా మనం అన్నీ చదువుకుంటే మనకు అర్థమవుతుంది. చాలా బాగుంది. ఈ palace 14th సెంచరీలో కట్టారు అని చెప్తున్నారు. ఇది ఈ ప్లేస్లో ముందు చెక్కతో చేసినవి చాలా బిల్డింగ్స్ ఉండేవి అంట. చెక్కతో చేయడం వల్ల మంటల వల్ల చాలాసార్లు కాలిపోవడం వల్ల 1912లో దీన్ని మళ్ళీ రాయితో బిల్డ్ చేశారు. చాలా బాగుంది ఆర్కిటెక్చర్, ఇంటీరియర్ అయితే మాకు చాలా బాగా నచ్చే. ఇంకా వాళ్ళు యూజ్ చేసిన రాజుగారులు యూజ్ చేసినవన్నీ ఇందులో ఈ ప్యాలెస్లో మనం చూడొచ్చు. సిల్వర్తో అద్దాలు, సిల్వర్తో చైర్స్ చేశారు. ఇక్కడ బంగారంతో చేసిన చైర్ కూడా ఉంది, సింహాసనం కూడా ఉంది. ఇక్కడ అన్నీ చాలా చూడ్డానికి చాలా అట్రాక్షన్గా, హిస్టరీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. ప్రతిదీ చూడవలసిన ప్లేస్ ఇది మైసూర్లో అని ఖచ్చితంగా చెప్పొచ్చు. చాలా బాగుంది. డోర్స్ కానీ పైన ఇంటీరియర్ కానీ ఎంత బాగా చేశారంటే ప్రతిదీ డీటెయిల్డ్గా 14th సెంచరీలోనే ఇంత బాగా చేశారా అని ఆశ్చర్యపోవచ్చు. అంత బాగా ఉంది. ఇప్పటికీ ఇటువంటివి మనం కట్టలేము అన్నట్టుగా చేశారు. చాలా బాగుంది. మైసూర్ వెళ్తే మీరు ఖచ్చితంగా టైం తీసుకొని అయినా దీన్ని ఎక్స్ప్లోర్ చేయండి. ఇంకా మైసూర్లో దీంతో పాటు 7 palace ఉందంట, కానీ ఇదే బెస్ట్ palace. మేమైతే దీనికి ఒక్కదానికే వెళ్ళాము. దీని బయట మనకి వెహికల్ కూడా ఉంటుంది. వెహికల్లో మొత్తం దీని చుట్టూ మనకి తిప్పి చూపిస్తారు. మేము లోపట అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళి వెహికల్ తీసుకొని చుట్టూ తిరిగాము. వెహికల్కి కూడా పర్ పర్సన్ 100 రూపీస్ ఇంత ఛార్జ్ చేస్తారు. రీజనబుల్ అనిపిస్తుంది. 100 రూపీస్కి లోపలికి వెళ్ళడానికి చాలా రీజనబుల్. ఎందుకంటే మనకి చాలా హిస్టరీ తెలుస్తుంది. ఎప్పుడు చూడనివి మనం అందులో చూడొచ్చు. ప్లేస్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మేము మధ్యాహ్నం వెళ్ళాము. 11కి వెళ్ళి అట్మోస్ట్ 1, 1:30, 2 వరకు అక్కడే ఉన్నాము. బయటకు వచ్చి ఇంకా వెహికల్ తీసుకున్నాము. వెహికల్ తీసుకొని మొత్తం palace అంతా తిరిగిన తర్వాత మేము మైసూర్ ప్యాలెస్కి దగ్గరలోనే ఒక రెస్టారెంట్ తీసుకున్నాము. రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత ఫుడ్ తినేసి ఇంకో ప్లేస్ ప్యాలెస్కి వెళ్ళాము. మైసూర్ ప్యాలెస్కి వెళ్ళే దారిలోన మొత్తం అంత రోడ్స్ అన్నీ దసరాలో లైట్స్తో నింపేస్తారంట. Mysore palace నైట్ అయితే అసలు కన్నుల పండగగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా వెళ్తే ఈ టైమింగ్స్ చూసుకొని వెళ్ళండి. దసరా హాలిడేస్కైనా వెళ్ళొచ్చు, లేకపోతే సండే ఈవినింగ్, సండే నైట్ కూడా మనకి ఈ లైట్ షో ఉంటుంది. చాలా బాగుంటుంది. మేము వెళ్ళిన రోజు అయితే జనాలు, ట్రాఫిక్ చాలా ఉంది. Mysore palace మార్నింగ్ అయితే మనం లోపలికి వెళ్ళి చూడొచ్చు, బయట కూడా చూడొచ్చు. కానీ నైట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా విజిట్ చేయండి. మీరు ఖచ్చితంగా విజిట్ చేసి నాకు thank you చెప్తారు. అంత బాగుంటుంది నైట్ Mysore palace. చాలా ఎంజాయ్ చేస్తారు. లైట్ సెట్టింగ్, అక్కడ ఫొటోస్ కూడా మనకి తీసిస్తారు. కెమెరామ్యాన్స్ ఉంటారు, వాళ్ళే మనకి ఫోటో తీసి కడిగి ఇస్తారు. మనం చక్కగా ఫోటో కడిగించుకోవచ్చు. ఇంకా మేము కూడా ఫోటో తీసుకొని వాళ్ళు ఇచ్చేసిన తర్వాత ఇంత ట్రాఫిక్లో ఎలాగోకలాగా రెస్టారెంట్కి వెళ్ళిపోయాము. ఇంకా రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత నైట్ రెస్టారెంట్ వాళ్ళు ఫుడ్ పెట్టారు. మేము రోటీ అండ్ బటర్ చికెన్ ఆర్డర్ చేసాము. టేస్ట్ చాలా బాగుంది. దీని డీటెయిల్స్ అన్నీ షార్ట్ వీడియోలో పెడతాను. ఎక్కడ మనము రెస్టారెంట్ ఏ ప్లేస్లో తీసుకుంటే అన్నిటికీ మనకి విజిబుల్గా ఉంటుందో, అన్నిటికీ ఈజీగా వెళ్ళిపోవచ్చు. అది నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను.